శ్రీ గురుభ్యో నమః. 2025-26 సంవత్సరాల్లో సంభవించడానికి అవకాశం ఉన్న సూర్యగ్రహణాల జాబితా. 2025 సంవత్సరం మార్చి నెలలో ఒక సూర్యగ్రహణం సంభవించినది, అది ముగిసిపోయినది. అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 21వ తేదీ ఆదివారం రోజున అగ్నివలయంలాగా మెరిసే సూర్యుడి ఆధారంగా వలయాకార సూర్యగ్రహణం ఏర్పడే అవకాశం ఉంది. అమెరికా, ఆఫ్రికా దేశాలలో ఇది కనిపించే అవకాశం ఉంది. భారతదేశానికి ఈ గ్రహణానికి సంబంధం ఏమీ లేదు కనుక నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అలాగే 2026వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీన సూర్యగ్రహణం సంభవించే అవకాశం ఉంది. అది ఆసియా, యూరప్ ప్రాంతాలలో కనబడనుంది కాబట్టి భారతదేశానికి నియమాలు అక్కర్లేదు. 2026 సంవత్సరంలో ఆగస్టు 12వ తేదీన అత్యంత ప్రాముఖ్యమైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించే అవకాశం ఉంది. అది అమెరికా, స్పెయిన్, ఆఫ్రికాలలో కనిపించే అవకాశం ఉంది. ఈ గ్రహణంతో కూడా భారతదేశానికి సంబంధం లేదు, నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. శాస్త్రపరంగా ఈ గ్రహణాల వలన తాత్కాలికంగా కాస్త చీకటి, పక్షుల ప్రవర్తనలో, జంతువుల ప్రవర్తనలో మార్పు, వాతావరణంలో చల్లదనం, సముద్ర నీటి మట్టంలో మార్పులు సంభవించే అవకాశం ఉంటుంది. ఈ గ్రహణాలను ఆధ్యాత్మిక కోణంలో చూసినట్లయితే జపము, స్నానము, ధ్యానము చేయటము ఉత్తమం. ఇవే 2025-26 సంవత్సరంలో సంభవించడానికి అవకాశం ఉన్న గ్రహణాల సూక్ష్మ విశ్లేషణ. పూర్తి విశ్లేషణ కోసం మరో వీడియోలో తెలుసుకోండి. విషయం నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కని వీడియోతో త్వరలో కలుద్దాం.